మీద చెప్పొచ్చో లేదో తెలియదు కానీ అయినా కానీ చెప్తున్నాను. నేను ఎమ్మెల్యేని కదా, నేను ఇటు నుంచి అటు అడిగేస్తే మరి నీ భార్యని మేయర్ చేస్తాము, నీవు ఎంత డబ్బు కోరుకుంటే, నువ్వెంత డబ్బు 5 కోట్లు కోరుకుంటావా 10 కోట్లు కోరుకుంటావా అని అన్నారు. ఏసురత్నం కాదు ఎమ్మెల్యే, ఏసురత్నం కాదు ఎమ్మెల్యే, వడ్డెర్లకు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి. ఈ పదవి నాకు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి వడ్డెర్లకు ఇచ్చింది. నేను ఒకవేళ దీనికి అమ్ముడు పోతే వడ్డెర కులం అమ్ముడు పోయినట్టుంటుంది. దయచేసి మీరు మరొకసారి రావద్దని చెప్పేసేసి, ఎందుకంటే నేను ఈ డయాస్లో మీరు చెప్తున్నానంటే, ఇంత ధైర్యంగా చెప్తున్నానంటే, ఆ వచ్చిన వ్యక్తులు నా ఇంటి చుట్టూ, నా దగ్గరకు వచ్చిన వ్యక్తులు నా ఇంట్లో ఉన్న కెమెరాల్లో ఫిక్స్ అయిపోయారు. ఒకవేళ కాదు అని చెప్పినా కానీ వాళ్ళు నా ఇంటికి రావాల్సినంత అవసరం లేదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వడ్డెర్లు అమ్ముడు పోయే వాళ్ళు కాదు, నమ్మితే ప్రాణం ఇచ్చే వాళ్ళే కానీ అమ్ముడు పోయే వాళ్ళు కాదు. ఇక్కడ నుంచి శ్రీకాకుళం నుంచి మరి ఇడుపులపాయ వరకు, చిత్తూరు వరకు చూసినట్టయితే ఎక్కడ చూసినా మనకు ఉన్న చరిత్ర ఇదే. నమ్మితే ప్రాణం ఇస్తారు, నమ్మితే ప్రాణం ఇస్తారు అనేదే ఉంది తప్ప ఎక్కడ కూడా అమ్ముడు పోతారని లేదు. కాబట్టి మనం ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకు నడవాలని మీ అందరిని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.